మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ 5 గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది.
కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు, అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఫిబ్రవరి మాసము అద్భుతమైనటువంటి మాసము. గత మాసం మాదిరిగానే ఈ మాసమందు కూడా అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య బాగున్నది. ప్రత్యేకించి రవి కుజుల యొక్క అనుకూలత, అలాగే బుధుని యొక్క అనుకూలత, గురుని యొక్క అనుకూలత, చంద్రుని యొక్క బలము. ఇందాక మరి ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టు, ఇందాక చెప్పుకున్నట్టు ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తక్కువ. ఇంకా మనం సూక్ష్మంగా చూడగలిగితే అష్టమ శని యొక్క బాధ కొంత ఏదైనా ఉండవచ్చును కానీ మిగతా గ్రహాలు ఏవి పీడించేటువంటి స్థానాల్లో లేరు. కాబట్టి ఇది మంచి మాసము. ముఖ్యంగా షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ అన్నారు. 6వ స్థానముందు రవి 13వ తారీఖు వరకు యోగ్యమైన ఫలితాన్ని ఇస్తారు. రవి మారిపోయిన తర్వాత కూడా కుజుడు 6వ స్థానంలోనే ఉంటారు కాబట్టి అది ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి చాలా మంచిది. ఇదే గ్రహస్థితి శత్రువుల మీద విజయానికి అవకాశాన్ని కల్పిస్తుంది. కోర్టు కేసుల్లో నెగ్గడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. వంశపారంపర్య ఆస్తిపాస్తుల్ని అనుభవించడానికి అవకాశం కల్పిస్తుంది. మీరు పొలము లేదా స్థలము లేదా ఇల్లు ఇటువంటి వాటిని అమ్మాలి అన్నా, కొనుగోలు చేయాలి అన్నా ఈ గ్రహస్థితి మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, సావకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. మీలో నూతనమైనటువంటి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. పలానాలా మనం మారాలి, పలానా సన్నబడాలి, లేదా పలానా వ్యాయామం చేయాలి, లేదా పలానా టైంకి మనం అక్కడికి చేరుకోవాలి, లేదా పలానా మోడల్లో మనం మారాలి, లేదా మనల్ని మనం మార్చుకోవాలి అనేటువంటి ఆలోచనలు కొంతమందికి వస్తాయి. అవి ఆచరణలో పెట్టగలుగుతారు. తద్వారా దాని యొక్క ప్రతిఫలాన్ని పొందగలుగుతారు. మీ మెటబాలిజంలో మార్పులు వస్తాయి, శరీరాకృతిలో మార్పులు వస్తాయి, శరీర జీవన విధానంలో మార్పులు వస్తాయి, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి జీవనాన్ని అనుభవించగలుగుతారు. అలాగే రుణ బాధలను తగ్గించుకోగలుగుతారు. పలానా తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చాం, తాకట్టు పెట్టినటువంటి దాన్ని మీరు క్లోజ్ చేసేయగలుగుతారు.
తాకట్టు పెట్టిన వాటిని తిరిగి తెచ్చుకోగలుగుతారు. లేదా ఏదైనా ఈఎంఐలు కడుతూ ఉంటే దాన్ని పూర్తిగా మాఫీ చేసుకోగలుగుతారు. ఇలా మీకు ఈ గ్రహస్థితి రుణ బాధల నుండి బయటపడేలాగా, రోగ బాధల నుండి బయటపడేలాగా, అలాగే శత్రువుల యొక్క బాధ నుండి బయటపడేటువంటి విధానంలోనూ అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. ఈ మాసం మధ్య నుండి అంటే ఇంకా దాదాపుగా 15వ తారీఖు దాటిన తర్వాత సప్తమ స్థానంలోకే గ్రహాలన్నీ కూడా కేంద్రీకృతం అవుతూ ఉన్నాయి. అయితే ఈ సప్తమము అనేటువంటిది కూడా గోచారంలో అంత ప్రతికూలమైనటువంటి స్థానము కాదు, అలానే అనుకూలమైనటువంటిది కాదు. ఎలా ఉంటుంది? సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అంటే అప్పటి వరకు మీకు అనుకూలంగా ఉన్నటువంటి వారు ఎవరైనా మీకు ప్రతికూలంగా మారవచ్చును. ఇది సప్తమ స్థానానికి సంబంధించిన విషయం. కాబట్టి మీకు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే, ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే అది 15వ తారీఖు లోపల చేసేసుకోండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవాలి అన్నా, ఉద్యోగ వ్యాపారాల పరంగా నిర్ణయాలు తీసుకోవాలి అన్నా 15కు లోపే మీరు తీసుకుంటే సరే ఈ గ్రహస్థితి యొక్క వ్యతిరేకత కొంత తగ్గుతుంది. ప్రత్యేకించి 15వ తారీఖు తర్వాత వచ్చేటువంటి చెడ్డ ఏంటి అంటే మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. దారాపీడ సుతామయం అన్నారు. అంటే కుటుంబ సభ్యులతోటి కొంత సమయాన్ని గడపలేకపోవడము, లేదా వారికి ఏదైనా ఇబ్బందులు రావడం లాంటి విషయాలను చూస్తారు. అది పెద్ద ఇబ్బందికరమైనటువంటిది ఏం కాదు. వారి జాతకాలు బాగుంటే అవి కూడా మీరు ఓవర్కమ్ చేస్తారు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి ఇది మంచి సమయమే. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందడానికై అష్టమ శని యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి వీలుంటే శని త్రయోదశుల నాడు తైలాభిషేకం జరిపించుకోవడము, అలాగే ప్రతిరోజు కూడా శనేశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ, తిలదానాదులు ఇటువంటివి చేస్తూ ఉండడం మంచి ఫలితాలను ఇస్తుంది.